వేరే ప్రాంతానికి వెళ్దామని అనుకుంటుంటే పౌలుని వెళ్ళనివ్వడం లేదు పరిశుద్ధాత్మ దేవుడు ఆ ప్రాంతానికి. ఏంటి ప్రేరేపణ రావడం లేదు, నడిపింపు రావడం లేదు, అక్కడికి వెళ్దామంటే మనసు రావడం లేదు, సువార్తకి ఆ ప్రాంతానికి వెళ్దామంటే అని ప్రార్థనలు గడిపితే ఆ రాత్రి దేవుడు దర్శనమిచ్చాడు. ఇరాక్ దేశ దేశస్తుని వస్త్రాల్లో పరిశుద్ధాత్మ దేవుడే కనబడి, అయ్యా మా ప్రాంతానికి వచ్చి సువార్త చెప్పవా అని అడుగుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడే. వెంటనే ఆ ప్రాంతానికి వెళ్ళాడు. ఇక్కడ ప్రియులారా అద్భుతమైన పరిచర్య జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. లూదియ హృదయం తెరవబడ్డది, లూదియ రక్షింపడ్డాడు. ప్రియులారా ఆ ప్రాంతంలో పూతోని దెయ్యాన్ని పౌలు సీలలు ఏం చేశారు? వెలగొట్టారు, చెరసాలు వేశారు. ఆ చెరసాలు వేసినప్పుడు కూడా పౌలు సీలలు ఆరాధన చేసినప్పుడు, స్తుతి పాటలు పాడినప్పుడు చెరసాల ఏమైపోయింది? చెరసాల చర్చిగా మారిపోయింది. జైల్లో ఉన్న వాళ్ళందరూ ఏం పాడుతున్నారు? స్తుతి పాటలు పాడుతున్నారు, స్తుతి ఆరాధన పాటలు పాడుతున్నారు. ఆ స్తుతి ఆరాధన ఎంత ఆరాధన అయ్యా అంటే దేవుడే పరవశించిపోయాడు. బద్దలైపోయింది, సంకెళ్ళు ఊడిపోయాయి. అది చూసిన జైలర్ ఎక్కడ వెళ్ళిపోతారో, నా ప్రాణాన్ని తీసేస్తారని చెప్పి చంపుకుపోయాడు. అయ్యా చంపుకోవద్దు, అందరూ ఇక్కడే ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందరూ ఇక్కడే ఉన్నారు. ఆ అద్భుతం చూసిన జైలర్ ప్రియులారా, ఆ గొప్ప కార్యం చూసిన జైలర్, అయ్యా రక్షణ పొందడానికి నేనేమి చేయాలన్నాడు. జైలర్ కుటుంబం రక్షింపబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మాసిదోనియాకు పౌలు పౌలు శీల ద్వారా సువార్త ప్రకటించింది, ప్రకటించబడ్డది. దెయ్యం సైతం వారిని గురించి సాక్ష్యం చెప్తుంది. సర్వోన్నతుడైన దేవుని సేవకులు వీరు, దేవుని దాసులు వీరు, వీరు సువార్తను వినండి అని దెయ్యాలు సైతం సాక్ష్యం చెప్పాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంత గొప్ప పరిచర్య చేశాడు పౌలు. మాటలుగా కింద పడ్డాడు, ఐతుకు చచ్చిపోయాడు. ఇక ఆనాడు భౌతికంగా చచ్చాడు. ఈ దినాన మందిరంలో కూడా చాలామంది సెల్ పట్టుకొని చాటింగ్లు, ఎస్ఎంఎస్లు ఇదివరకు మాట్లాడేవారు, మాట్లాడితేనే తెలిసేది. ఇప్పుడు ఏం అవసరం లేదు, ఇలాగ తిరుగుతాడు, ఇంక వాకింగ్ చూసుకుంటాడు అనుకుంటాను నేను, ఆ చాటింగ్ చేస్తారు, లేకపోతే ఎస్ఎంఎస్లు పెడతారు, అవి ఇవి పెడతారు. ప్రియులారా అలాంటోడు ఎవరో ఈ ఐతుకు పైనుండి కింద పడ్డాడు, చచ్చాడు, చనిపోయాడు. అందరూ గొల్లుమంటున్నారు, ఏందబ్బా నేను వాక్యం చెప్తున్నాను బాగానే ఉన్నారు కదా అనేటప్పటికి అక్కడ ఏడుతున్నారు పది మంది. ఏమైందని చెప్పి వాక్యం బోధ ఆఫ్ చేసి వెళ్ళి పౌలు ప్రియులారా వెళ్ళి హత్తుకొని అతని అతని హత్తుకొని ప్రార్థన చేయగా పౌలు ఉన్న జీవం ఆయనలోకి వెళ్ళింది. పరిశుద్ధాత్ముడు ఆయన బ్రతికించాడు. హల్లెలూయా. ఐతుకు బ్రతికాడు, ఐతుకు బ్రతికాడు. ప్రియులారా పౌలు ద్వారా దైవశక్తులు పోయాయి, అద్భుతాలు జరిగాయి, స్వస్థత కార్యాలు జరిగాయి, గుడ్డోలు చూచారు, ప్రియులారా కుంటోలు నడిచారు. ఆఖరికి చనిపోయిన ఐతుకు కూడా బ్రతికాడు. అన్ని అద్భుతాలు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆఖరికి పౌలు వాడినటువంటి కర్చీఫ్ తీసుకొని వెళ్ళి దెయ్యాల మీద వాడినా, దెయ్యాల మీద పడేస్తే వెలవెలాడిస్తూ పోయేవి, రోగాల మీద పడేస్తే రోగులు బాగైపోయేవారు. ఈ పౌలుకు ఒక రోగం ఉంది. ఈయన ప్రార్థన చేస్తే ఈయన వాడిన కర్చీఫ్ వేసినా కానీ అద్భుతాలు జరుగుతాయి. కానీ ఈయన కళ్ళ జబ్బు ఉంది, కళ్ళపుసులు కడతా ఉంటాయి, కళ్ళ నీరు కారుతూ ఉంటుంది. ఇక్కడ గడ్డ ఉంది, భుజం మీద ఒక గడ్డ ఉంది, ఆ గడ్డ మోసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ప్రియుల, కళ్ళ జబ్బుతో, ఈ యొక్క భుజం మీద ఒక జబ్బుతో ఆయన ఇబ్బంది పడుతూ ఉండేవాడు. అయినప్పటికీ కూడా ప్రభు సేవ ఆయన ఎంత మాత్రం నిర్లక్ష్యం చేయలేదు. నాకు జబ్బులు ఉన్నాయి కదా, నాకు రోగాలు ఉన్నాయి కదా, ఇవి నాకు బాగవలేదు కదా అనుకోలేదు పౌలు. నాకుంటే ఉన్నాయి, నా దేవుని పని జరిగితే చాలనుకొని దేవుడు పిలిచిన పిలుపులో తన బలహీనతలను ప్రక్కన పెట్టుకొని బలమైన దేవుని హస్తానికి తను తాను అప్పగించుకొని పౌలు ముందుకు సాగాడు. అన్ను పిలిపి నాలుగు పదమూడు అంటాడు, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తం చేయగలను. నేను బలహీనున్నే, నేను బలహీనున్నే, కానీ నన్ను బలపరిచే నా ప్రభు నా యందున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నన్ను బలపరిచే నా ప్రభు నా యందున్నాడు, నాకు తోడుగా ఉన్నాడు గనుక నేను సమస్తం చేయగలనన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సమస్తం చేయగలిగాడు. పౌలు లాంటి సేవ మరొక మరొకరు చరిత్రలో ఎవరు చేయలేరు. పౌలు లాంటి సేవ చరిత్రలో మరెవ్వరూ చేయలేరు. ప్రియులారా, కాలినడకన గుర్రం మీదే ఇంచుమించు ఐదు వేల కిలోమీటర్లు తిరిగి సువార్త చేశాడట. కారులో కాదు, బండిలో కాదు, కాలినడక మీద గుర్రంతో కొన్ని సందర్భాల్లో గుర్రం మీద ప్రయాణం చేస్తూ ఐదు వేల కిలోమీటర్లు దేశ దేశాలు ప్రకటించాడు మహానుభావుడు, పరిశుద్ధుడైన సువార్థికుడైన దైవజనుడైన పౌలు. దేవునికి మహిమ కలుగును గాక.